మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ KLR పర్యటన. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ KLR కిచెన్నగారి లక్ష్మారెడ్డి బడంగ్పేట సర్కిల్ అరవై ఒకటవ డివిజన్లో నాదర్గుల్లోని గ్రీన్ హోమ్స్ కాలనీలో అక్రమంగా నాలాను మూసివేసి దానిపై భాగంలో రోడ్డు నిర్మాణం చేపట్టిన విషయాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా G H M C Greater Hyderabad Municipal Corporation పరిధిలో ఉన్న అధికారులతో, బడంగ్పేట సర్కిల్ కమిషనర్ సరస్వతితో స్వయంగా మాట్లాడి సమస్య తీవ్రతను వివరించారు. నాలాను మూసివేసి కేవలం మూడు ఫీట్ల పైప్ లైన్ ఏర్పాటు చేయడం వలన పై ప్రాంతాల చెరువులు నిండినప్పుడు వరద నీరు సరైన మార్గంలో వెళ్లలేక కాలనీ వాసులు తీవ్ర అసంతృప్తి నష్టాలకు గురవుతున్నారని తెలిపారు. గ్రీన్ హోమ్స్ నాదర్ గుల్ పోస్టల్ కాలనీ వరకు నాలాలను వెంటనే ఓపెన్ చేసి దాని విస్తరణ అవసరమైన నిధులు కేటాయించి శాశ్వత నిర్మాణం చేపట్టాలని అధికారులను కోరారు. పై వారిని నాదర్గుల్ మాజీ సర్పంచ్ హనుమంత్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ శ్రీరామరెడ్డి, మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Vallapu Subhan Yadav, youth Congress social media coordinator Ankangari Venkatesh Goud, Anand Reddy, Venkatareddy, Puttagalla Jagan, Bangari Ashok, Chennareddy, Bhaskar Reddy, Kumar Yadav, Matam Saikar, Badangpet Almas పుర పుర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ముఖ్యంగా Badangpet ఏరియాను Hyderabad municipal కార్పొరేషన్లో కలపటం జరిగింది. మీరు అందరు పేపర్లలో చూసి ఉంటారు. మొదటి నుండి కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ ఏంటంటే హైదరాబాద్ కంటే కూడా మాకు ట్యాక్సులు ఎక్కువ ఉన్నాయని దాన్ని హైదరాబాద్తో సమానంగా చేసిన సంతోషం అని తెలియజేయటం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో వేసాం కనుక హైదరాబాద్లో ఉన్న రేట్లు మాత్రమే హౌసింగ్లకు ఇవ్వటం ఇవ్వటం వేయటం జరుగుతుందంటే ట్యాక్సులు తగ్గుతాయి. రెండోది, ఇక్కడ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ట్యాక్సులు ఇక్కడ వసూలు చేసే ట్యాక్సులు ఇక్కడ డెవలప్ చేయటానికి డబ్బులు సరిపోవట్లేదు. కనుక ఇప్పుడు హైదరాబాద్లో కలిపాం కనుక హైదరాబాదులో ఎక్కడెక్కడైతే ట్యాక్సులు వస్తున్నాయి కానీ అవసరాలు లేవు, రోడ్ ఉంది, డ్రైన్ ఉంది, వాటర్ ఉంది, కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి అక్కడ. కనుక ఇవన్నిటిని కలిపితే మనం ఇక్కడ ఎక్కువ ఫండ్స్ తీసుకురావటానికి ఆస్కారం ఉంది అని నేను ఈ జిహెచ్ఎంసీలో కలపక ముందు కూడా ఇక్కడ వచ్చి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ తొందరగా నిర్ణయం తీసుకోవటానికి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ వీటన్నిటినీ ఇప్పుడు సమస్యలు లేని బడంగుపేటగా మార్చాలి అనేది నా లక్ష్యం, మా ప్రభుత్వ లక్ష్యం కూడా. కనుక ఇప్పుడే కమిషనర్ గారికి మరియు ఇతర అధికారులకు అందరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వటం జరిగింది. ప్రతి కాలనీకి వెళ్ళండి, కాలనీలో ఉన్న అసోసియేషన్స్ని వెల్ఫేర్ అసోసియేషన్లతో ఇంటరాక్ట్ కండి, వాళ్ళ సమస్యలను పేపర్ రూపంలో తీసుకోండి, ఆఫీసర్లకు ఇచ్చి వీటిని అన్నీ ఎస్టిమేట్ చేయండి. మొత్తం టోటల్గా ఎస్టిమేట్ చేసి బడ్జెట్ చేసి ఇవ్వ ఇవ్వవలసిందిగా వారం రోజులే టైం ఇవ్వటం జరిగింది. ఈ వారం రోజులలో కూడా కమిషనర్ గారు మాట ఇవ్వటం జరిగింది. ఏడు రోజుల లోపట సమస్యలు లేని బడంగ్పేటగా మార్చటానికి కావలసిన పనులన్నిటిని కూడా ఎస్టిమేట్ చేసి సబ్మిట్ చేయటానికి ఒప్పుకోవటం జరిగింది.
ఈ సమస్యలను అన్నిటిని కూడా ప్రాపర్ ఛానల్లో, అంటే జోనల్ మేనేజర్ దగ్గర, జోనల్ కమిషనర్ దగ్గర నుంచి కమిషనర్ దగ్గరికి రావాలి, అక్కడ నుంచి మినిస్టర్ గారి దగ్గరికి వస్తే కనుక. అదేవిధంగా సీఎం గారిని సీఎం గారు కూడా క్లియర్గా మనకు మాట ఇవ్వటం జరిగింది. ఈ దాన్ని ఒక బ్రహ్మాండమైన పట్టణంగా మారుస్తా అనే లక్ష్యంతో మరి రేవంత్ రెడ్డి గారు ముందుకు కదులుతున్నారు కనుక మీ కాలనీ వాసులకు అందరికీ నేను తెలియజేస్తున్నా, సమస్యలు లేని బడంగపేటగా మార్చటము నా లక్ష్యము అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్ని కోట్లైనా ఇవ్వటానికి రెడీ ఉన్నాం. రేపు ఎలక్షన్ల లోపట ఇవన్నీ వర్క్స్ కూడా కంప్లీట్ చేయించిస్తాం. అదేవిధంగా ఈ కాలనీలో Green homes colony పాపం మొన్నటి వర్షాకాలంలో ఇక్కడ నీళ్ళొచ్చి ఇక్కడ ఈ కాలనీ మునిగిపోవటం జరిగింది.
Green Homes Colony.
ఈ కాలనీలో ఇక్కడున్న మాఫియా, ల్యాండ్ మాఫియా వాళ్ళు ఈ భూములు కబ్జాలు చేసి, నాలాలు కబ్జాలు చేసి, నీళ్లు ఓరాకుండా చేసి ఈ గ్రామస్తులకందరికి కూడా వీళ్ళ కష్టాల పాలు చేయటానికి కారకులు వాళ్ళే. అందుకే నేను ఇప్పుడే హైడ్రా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది, ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేట్ చేయమని. ఈ నాలాలు ఎక్కడెక్కడైతే కూల్చేయబడ్డాయో వీటన్నిటిని కూడా నాలాలు ఓపెన్ చేయటము, రెండోది నాలాలకు కూడా పక్కాగా నాలాలు కట్టేటట్టుగా మరి ప్రణాళికలు తయారు చేసి సమస్య మళ్ళీ రాకుండా చూసే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ గ్రీన్ హోమ్ కాలనీ వాళ్ళకందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడే చెప్పడం జరిగింది, ఇల్లీగల్ లేఅవుట్లు కానీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ ఎవరు చేసినా వాళ్ళని పీడీ యాక్ట్ కింద కేసులు పెట్టి బొక్కలు దోస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఉన్నారు చెరువులలో ఉన్న భూములు మా సొంత భూములు అని అంటారు. సొంత భూములు వ్యవసాయం చేసుకోవటానికి నీళ్లు లేనప్పుడు వ్యవసాయం చేసుకోవటం తప్ప అక్కడ షెడ్లు కడతాం, బిల్డింగ్లు కడతాం, లేఅవుట్లు చేస్తామంటే మేము ఒప్పుకోం. వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్స్ మూవ్ చేస్తాం. ఎక్కడైనా వాటిని మేము ఇల్లీగల్గానే ట్రీట్ చేస్తాం. ఈ మున్సిపల్ జిహెచ్ఎంసీ ఏరియాలో ఎవ్వరు కూడా పాత సర్పంచులు, చచ్చిపోయిన సర్పంచులు, చచ్చిపోయిన కార్పొరేటర్లు, బతుకున్న కార్పొరేటర్లు రకరకాలుగా దొంగ సర్టిఫికెట్లు వేసి ఈ దొంగ ఇండ్లు కట్టడానికి కట్టడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి అనేది మేము గుర్తించడం జరిగింది. దీన్ని మేము సివియర్ సివియర్గా క్రిమినల్ యాక్షన్స్ తీసుకుంటాం.
సార్ ఓకే సార్, కరెక్ట్గా.
కారణం ఏమంటే ఇప్పుడు ఈ మొదటి సంగతి నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఏమంటే ఇది మున్సిపల్ నుంచి పంచాయతీ నుంచి మున్సిపల్కి రావటం, మున్సిపల్ నుంచి కార్పొరేషన్, కార్పొరేషన్ నుంచి హైదరాబాద్కు ఈ మార్పులు చేర్పులు రావటం వలన ఆఫీసర్లు మారటం చేరటం, సిస్టమ్లు మారటం చేరటం వలన ఈ సమస్యలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు మాత్రం ఆఫీసర్లకు అందరికీ ముఖ్యమంత్రి గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ప్రతి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సిగ్నేచర్లు కూడా తీసుకోవాలి వాళ్ళు. మీ కాలనీలో సమస్యలేంది, పరిష్కరించి ఎన్ని రోజుల పరిష్కరిస్తాం కూడా వాళ్ళకు వాళ్ళకి ఇన్ రైటింగ్ ఆ కాలనీ వాసులకు ఇవ్వాలనేది కూడా కండిషన్ పెడుతున్నాం మేము. అప్పుడైతే తప్పకుండా వాళ్ళ రిజిస్టర్లో కూడా ఆ కాలనీ వాసుల రిజిస్టర్లో కూడా వాళ్ళు మినిట్స్లో ఇంక్లూడ్ చేసుకుంటారు. ఆఫీసర్లు వచ్చారు, విజిట్ చేశారు, గీ టైము గింత టైం ఇచ్చారు, గీ చూశారు, గీ సమస్య రికార్డ్ అయింది, గీ సమస్య సాల్వ్ చేశారు, ఇంకా గీ సమస్యలు సాల్వ్ చేయాల్సినవి ఉన్నాయి అనేది కూడా ఆ అసోసియేషన్ బుక్స్లలో ఇన్కార్పొరేట్ అయ్యేటట్టుగా చూస్తాం.
సార్ ఇంకో మహేశ్వరం నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినా కూడా తుక్కు అయితే మన తుక్కు కూడా మహేశ్వరం కందుకూరు నియోజక ప్రాంతాలకు పరిమితమయ్యారు. ఇక్కడ ఎక్కువ స్థాయిలో పర్యటించట్లేదు అన్నట్టు ఒకటి వస్తున్నది సార్, ఎందుకు దాన్ని?
సి అన్ని ప్రధాన సమస్యలను మొదలు పరిష్కరిస్తాం. ప్రధాన సమస్య సమస్యలు చాలా ఉంటాయి. ప్రధాన సమస్యలు ఎక్కడున్నాయో ఆ ప్రధాన సమస్యల దగ్గరికి ముందుకు పోతాం. ఇప్పుడు ఈరోజు ప్రధాన సమస్య వర్షాకాలంలో మునిగిపోయినారు. ఈ ప్రధాన సమస్య నా దృష్టికి వచ్చింది కనుక మొట్టమొదటిగా ప్రధాన సమస్య దగ్గరికి వచ్చా. మళ్ళీ ఆఫీసర్లను కూడా తెచ్చాం. తర్వాత ఆఫీసర్లను కాలనీ కాలనీ పోయి రికార్డ్ చేయమంటున్నాం. ఆఫీసర్లు లీడర్లు లీడర్లు లీడ్ చేసేటందుకున్నారు. ఎవరిని? మా నాయకులను లీడ్ చేస్తాం, ఆఫీసర్లను లీడ్ చేస్తాం, ఇంటింటికి పోయేటట్టు చూస్తాం. ఇంట్లో ఉన్న సమస్య దాకా అడ్రస్ చేయాలనుకుంటున్నాం. ఇంట్లో ఉన్న సమస్య కూడా సమస్యలు లేని మనిషి, సమస్యలు లేని కుటుంబం, సమస్యలు లేని ప్రాంతం అంటున్నాం. అంటే ఏంది? ఆ కుటుంబంలో కూడా ఎంతమంది పాపలు ఉన్నారు, ఎంతమంది బాబులు ఉన్నారు, ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది ఉద్యోగాల కొరకు వెతుకుతున్నారు, వీళ్ళందరినీ స్కిల్ యూనివర్సిటీకి తీసుకుపోయి ఫోర్సిబుల్గా మేము పిక్ చేయాలనుకుంటున్నాం. ఇంకా పట్టుకపోయి అయినా సరే నేర్ స్కిల్ నేర్పియటం, విల్ నేర్పియటం, తర్వాత అడ్వాన్స్గా ఉద్యోగం ఇవ్వటం, ఉద్యోగం లెటర్ ఇవ్వటం. చదువుతున్నప్పుడు కూడా చదువుతున్నప్పుడే టెక్నికల్గా ట్రైనింగ్ ఇచ్చి చదువు అయిపోకముందే ఉద్యోగం లెటర్ ఇవ్వాలనుకుంటున్నాం. ఆ విధంగా ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతున్నాం. లీడర్ అంటే ఆయన బుర్రతోటి పనిచేయాలి, ఫిజికల్గా గల్లి గల్లీగా తిరిగి కాదు. గల్లి గల్లి తిరగటానికి మా నాయకులు చాలామంది ఉన్నారు. అయినా కూడా ప్రధాన సమస్యలు ఉన్న దగ్గరికి వస్తా, చిన్న సమస్యల దగ్గరకు కూడా నేను వస్తా.